హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు ఆకారా ఫ్యాబ్రిక్స్లో ఉన్నానండి. సో మనకి రెగ్యులర్గా వీడియోస్ మీ అందరికీ షేర్ చేస్తున్నారు కదా, డిజైనర్ ఫాబ్రిక్ ఉంటుంది. అంటే మనకి పార్టీ వేర్కి సంబంధించిన డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికైనా, బొటిక్స్ వాళ్ళకి యూజ్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, అన్ని అండి, అన్నింటికి సంబంధించినటువంటి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. కాకపోతే మనకి బల్క్లో తీసుకోవాల్సిన అవసరం ఏముండదు, సింగిల్ మీటర్ కావాలన్నా కూడా ఇస్తారండి. అయితే ఈసారి కొత్తగా ఏంటంటే ఇక్కడ ఆకారా ఫ్యాబ్రిక్స్లో కుర్తీస్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అవి కూడా మంచి ఆఫర్స్లో అయితే ఇవ్వబోతున్నారు. అసలు ఆఫర్స్ ఏంటి అండ్ కలెక్షన్ ఏంటి ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం, అలాగే చూస్తూ మాట్లాడుకుందామండి ఇదంతా కూడా.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము ఆకార ఫ్యాబ్రిక్ స్టోర్లో ఫ్యాబ్రిక్స్ ఇంకా కుర్తీస్ చూపెడతాము.
ఓకే,
ఇప్పుడేమో ఫస్ట్ కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్.
ఫస్ట్ ఫ్యాబ్రిక్స్తో స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు లాస్ట్ టైం మనం ఏదైతే డిస్కౌంట్లో చూపెట్టినామో అవి ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు డిస్కౌంట్లో ఇంకొన్ని ఫ్యాబ్రిక్స్ మనము యాడ్ చేసాం.
యాడ్ చేశారు. ఓకే,
ఇది చూడండి, ఇది ప్యూర్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఫుల్ బ్లౌజ్ అండి. ఇది మీకు బ్లౌజెస్కి, కుర్తీస్కి, అన్నిటికీ మల్టీపర్పస్కి పోతుంది.
యూజ్ అవుతుంది.
ఎస్, ఇది మనకి after discount 275 rupees metre.
275 rupees metre.
275 rupees metre. లేకపోతే యాక్చువల్ రేట్ 495 మీటర్ అట్టు ఉంటుంది. 275 మీటర్. మీరు దీంట్లో కలర్ రేంజ్ చూడొచ్చు, అన్ని డిఫరెంట్ కలర్స్ అండి.
ఇది లైట్ కలర్స్.
ఇది
సో ఒక్క మీటర్ అయినా కూడా మనకి పర్చేస్ చేయొచ్చు అండి. లాస్ట్ టైం అయితే
ఒక్క మీటర్ అయినా కొరియర్ కూడా చేస్తాం.
అంటే కాటన్లో ఉంటాయి, వర్క్లో ఉంటాయి, అన్ని trending ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయి.
మీకు కావాలంటే ఫ్యాబ్రిక్స్ అండ్ కుర్తీ రెండు కలిపి మేము షిప్పింగ్ చేసేస్తాం మేడం.
అలా కూడా తీసుకోవచ్చు.
ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 275 రూపీస్ మీటర్.
లీఫ్ డిజైన్లో
ఇప్పుడు ఇంకోటి ఇది చూడండి, ఇది కూడా ఫెండీ సిల్క్ పైన వస్తుంది మనకి. ఇదైతే సారీస్కి చాలా బెటర్ మేడం.
బాగుంది.
మీకు లాస్ట్ టైం మనము సారీస్కి అమ్మాం కదా, దాంట్లో క్వాలిటీలో ఇంకొక కొంచెం వర్క్ హెవీ చేయించినాం.
వర్క్
ఈసారి కస్టమర్స్కి after discount rate 245 rupees metre.
245 rupees metre అంటండి. చాలా బాగుంది కదా వర్క్ చూడండి ఇట్లా. ఇందాక లైట్ గోల్డెన్ షేడ్లో అట్లా చూస్తున్నాం కదా, ఇందులో లావెండర్ కూడా కల్నేతలో వచ్చింది చూడండి. ఇది ఎంత అన్నారు ఇప్పుడు?
After discount 245,
245 rupees metre అండి, డిస్కౌంట్ తర్వాత.
245 rupees metre.
అయితే చీర పన్నానే ఉంటుందండి ఇది ఇప్పుడు.
అన్ని సారీ పన్నా అండి.
గ్రాండ్గా ఉంటుంది. ఇన్ కేస్ మనము చీరలా కూడా యూజ్ చేసుకోవాలి అన్నా. ఇది లైట్ లావెండర్ ఇచ్చారు కదా, రోజ్ పింక్ ఇచ్చారు చూడండి. చీరకి తీసుకోవచ్చు, ఇంకా ఏదైనా డిజైన్ చేయించుకున్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ ఇందులో.
ఇవన్నీ 245 రూపీస్ మీటర్. మీకు ఇప్పుడు దీంట్లోనే మేము మా కోసం ఇది లెహంగా కోసం తెప్పించినాం. ఇప్పుడు లెహంగా మీకు చూపెట్టిన అన్ని 245, 275, 300 రూపీస్ రేంజ్ ఉంది కదండి. ఇది ప్యూర్ ఫెండీ పైన మొత్తం ఇట్లా హెవీ వర్క్ వస్తుంది. హెవీ వర్క్ మీరు ఇప్పుడు చూడండి, మనకి మేము అమ్మేదైతే ఇది 350 రీటైల్ రేట్. మన కస్టమర్స్ కోసం ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా 245 రూపీస్ మీటర్.
కూడా 245 రూపీస్ మీటర్. అంటే చాలా తక్కువ ప్రైస్లో మనకి లెహంగా మంచిగా రెడీ అయిపోతుందండి తీయించుకుంటే కనుక.
దీంట్లో కలర్సా?
మేడం,
బాగుంది. ఫంక్షన్స్కి, పార్టీస్కి అన్నీ ఇప్పుడు కస్టమైజ్ చేయించుకుంటున్నారు కదా, అట్లా మనమే ఫ్యాబ్రిక్ తీసుకొని చేయించుకుంటే తక్కువలో అయిపోతుంది. ఇవన్నీ కలర్స్ అండి దీంట్లో.
ఇవన్నీ కలర్స్. ఇవన్నీ ఏమో లెహంగాస్కి అండి. ఇవన్నీ 245. ఇప్పుడు ఇంకొకటి ఇది కూడా చూపెట్టేది, ఇది ప్యూర్ జిమ్మీ ఆర్గాన్జా టైప్ అండి ఫ్యాబ్రిక్ ఇది. ఇది కూడా మనకి బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి, మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్లకి పోతుంది.
ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్.
ఇప్పుడు ఇది కూడా మనకి ఇప్పుడు మనం సెల్లింగ్ రేట్ ఇది 395. ఇది కూడా మనకి డిస్కౌంట్ 245 రూపీస్ మీటర్.
ఇది కూడా 245 రూపీస్లో ఇస్తున్నారు. దీంట్లో వచ్చినటువంటి colours white, pink, lavender, wine colour, అట్లాగే లైట్ బ్లూ ఉంది చూడండి. ఇట్లా ఇవి కలర్స్.
ఇవన్నీ 245 రూపీస్ మీటర్. ఇప్పుడు ఇంకొకటి మీకు ఆల్రెడీ ఏదైతే లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసాం కదా కాటన్ మల్టీపర్పస్, అవన్నీ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే ఓకే.
దీంట్లో ఈ వీక్ ఈసారి యాడ్ అయినాయి. ఇప్పుడు మనకి కాటన్లో కూడా కొన్ని వెరైటీస్ యాడ్ చేసినాం. లాస్ట్ టైం మీకు కాటన్లో సేల్లో కలంకారీ అవన్నీ పెట్టినాం కదా. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇది పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ కాటన్.
బాగుంది ఇది.
ఇది మన కస్టమర్స్ కోసం ఓన్లీ 135 రూపీస్ మీటర్.
చాలా బాగుందండి. 135 రూపీస్ మీటర్ అంట.
135 రూపీస్ మీటర్. ఇప్పుడే వచ్చింది స్టాక్ మాల్. ఇంకా దీన్ని ఇప్పుడు ప్యాక్ డిస్ప్లేకి పెడుతున్నాం మేము. 135 రూపీస్ మీటర్. మీరు చూడొచ్చు.
చిన్న డైమండ్ బూటా ఇచ్చారు. క్లాత్ బాగుంది.
ఇవన్నీ ఫ్రెష్ తాన్లు. ఇప్పుడే మీరు రాకముందుకు మా పిల్లలు చుట్టినారు అట్టకి. కాటన్లో ఇవి కూడా కొత్త డిజైన్స్ అండి. ఇవేమో డైమండ్ డిజైన్స్ ఇవి.
ఓకే.
ఇది కూడా మనకు after discount 135 rupees meter, only 135.
135 rupees metre.
Custom madam
అయితే last time మీరు 5% GST ఉంటుంది అని చెప్పారు కదా, సేమా ఇప్పుడు కూడా?
సేమ్ దీనిపైన కూడా GST ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్స్ పైన కంపల్సరీ 5% GST ఉంటుంది మనకి మేడం.
ఓకే ఓకే
ఇప్పుడు మీకు వీడియోలో మీరు కూడా అది లాస్ట్ టైం ఏదైతే డిస్కౌంట్ ఉందో అది కూడా ఉంది మేడం. కానీ మళ్ళీ మనం కస్టమర్స్కి చూపెడతలేము.
ఓకే.
ఆ స్టాక్ ఉంది. ఈ వారం ఈ స్టాక్ యాడ్ అయింది మనకి.
Okay okay.
So అవి ఇంకా ఇవి రెండు మనకి ఇవి డిస్కౌంట్లకి యాడ్ అయినాయి అవి.
మనం ఇటు బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి లాస్ట్ టైం క్లియరెన్స్ సేల్లో ఆఫర్లో పెట్టారు, ఆ స్టాక్ కూడా ఉందండి. ఇన్ కేస్ మీరు అవి ఏమైనా కావాలి అనుకుంటే కనుక పర్చేస్ చేయొచ్చు. ఒకసారి అడగండి, ఇన్ కేస్ వీడియో కాల్లో అయినా కూడా మీకు చూపిస్తారు. 130, 140 అట్లా ఉన్నాయి కదండి అవి లాస్ట్ టైం క్లియరెన్స్ సేల్లో అట్లా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఏది మేడం? అవును మేడం, 130, 140.
సో అది కూడా స్టాక్ ఉంది కాబట్టి ఆ కలెక్షన్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇంకా లాస్ట్ టైం చూపించినటువంటి పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా ఉంది. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా కొత్తగా వచ్చిందంటండి ఇప్పుడు.
ఇప్పుడు ఇది కూడా మొత్తం మనం ఇది మన position prints madam, position prints మార్కెట్లో నడుస్తుంది కదా, మనం ఇది కూడా ఈ వారం యాడ్ చేసాం షాప్లో.
ఓకే.
ఇది మన యాక్చువల్ రేట్ వచ్చేసి 595. మన 595 మన కస్టమర్స్ కోసం after discount 420 rupees meter,
595, 420 rupees metre అండి.
420 rupees. ఇది బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి, మల్టీపర్పస్ దానికి యూజ్ చేసుకోవచ్చు.
మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు.
ఇందులో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి.
దీంట్లో కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ అండి.
6 కలర్సా?
ఇప్పుడు మీరు లాస్ట్ టైం స్టాక్ కొన్ని మీటర్స్ ఉన్నాయి, అవేమో మొత్తం మనకి డార్క్ షేడ్స్ ఉండే కదండి, పింక్, గ్రీన్, ఇవన్నీ పేస్టల్ షేడ్స్లో మనం చేపించినాం ఇవి.
ఓకే
ఇది చూడండి. ఇప్పుడు అయిపోయినాక మీకు ఇప్పుడు కుర్తీస్ చూపెడతాం.
ఓకే
కొత్త స్టాక్ వచ్చింది కుర్తీస్లో. ఇప్పుడు మనం మీకు ఫ్యాబ్రిక్స్ చూపెట్టాం కదా, ఇప్పుడు మనకి ఇది కుర్తీస్ చూపెడతామండి.
okay
ఇవి ప్యూర్ కాటన్ ఇంకా ప్యూర్ రేయాన్ కుర్తీస్. 999కి 3, no GST.
okay okay.
999కి 3 plus మనకి transportation courier charge, ఒకవేళ కొరియర్ తీసుకుంటే.
Courier charges అయితే పే చేయాలి.
ఇవి దీంట్లో మనకు సైజెస్ వచ్చేసి medium, large, XL, double XL. ఇప్పుడు ఇదే డిజైన్లో మీకు మీడియం దొరికిపోతుంది, లార్జ్, డబుల్ XL కూడా దొరికిపోతాయి.
ఓకే.
ఇవన్నీ ప్యూర్ అండి. అంటే మీకు 999 అంటే 999కి 3 అంటే మీకు 333 రూపీస్కి 1 టాప్. క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, బటన్స్ అయినా ఫినిష్డ్ అయినా.
స్ట్రైట్ కట్లో ఉన్నాయండి అన్నీ, బాగుంది క్వాలిటీ. కొన్ని అదే కాటన్లో ఉన్నాయి, కొన్ని రేయాన్లో ఉన్నాయి. రెగ్యులర్ వేర్కో ఆఫీస్ వేర్కో అట్లా కావాలంటే కూడా అంటే నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట. డిజైన్స్ ఉన్నాయి చూసారు కదా ఇట్లా. అండ్ సైజెస్ కూడా మీకు ఉంటాయి, డిజైన్స్ చాలా ఉంటాయి. సో డిజైన్స్లో నుంచి మనం చూస్ చేసుకోవచ్చు.
999కి 3. ఎవరైనా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కుర్తీస్ అమ్ముదాం అనుకుంటున్నా, ఇట్లా ఏమైనా ఉన్నా కూడా ఒక్కసారి కాంటాక్ట్ కండి, మనం వర్కౌట్ చేసి వాళ్ళకి ఇద్దాం.
ఓకే
ఇప్పుడు మనం కుర్తీ స్టార్ట్ చేసాము.
ఓకే
ఇది అయిపోయినాక మళ్ళీ మనం కుర్తీస్లోనే కొంచెం ఇట్లా ప్రింట్స్ 1000 రూపీస్ 2000 రేంజ్ వరకు మనము పెడదామండి.
ఓకే.
ఇదైతే 999 for 3, 333. Summer ఇంకా ఉంది మనకి, ఇంకొక 3 వీక్స్ ఉంది సమ్మర్. సమ్మర్ వెరైటీ మషిన్ వాష్ చేసుకొని వాడుకోవచ్చు.
అదే
ఇంకా మీరు బటన్స్ కూడా చూడండి ఎంత నీట్ అండ్ క్లీన్ బటన్స్ కూడా ఉన్నాయో, క్లాత్ కూడా అండి.
బటన్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది. 999కి 3 అండి. వితౌట్ లైనింగ్ ఉన్నాయి కదా ఇవన్నీ, వితౌట్ లైనింగ్.
ఎస్, ఇవన్నీ వితౌట్ లైనింగ్ అండి. ఇవి రేయాన్ కాటన్కి లైనింగ్ అవసరం ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ బట్ట తిక్కుంటుంది కదా.
అదే లైనింగ్ ఏం అవసరం లేదు. నెక్ ప్యాటర్న్స్ మీరు చూస్తే అన్నీ చేంజ్ అవుతున్నాయి, డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. సో కొన్ని అయితే రేయాన్లో హెవీ క్వాలిటీ కూడా వచ్చేసినాయండి ఇందులో. సింపుల్ డిజైన్ ఆఫీస్ వేర్కి అట్లా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు.
ఇది మనకి ఇనాగ్రల్ ఆఫర్ లేక మేము వచ్చిన రేట్కే ఇస్తున్నాం. మేము ఓన్లీ ట్రాన్స్పోర్ట్ కూడా వేసుకుంటున్నాం. COLOURS OF LIFE customers కోసం ట్రాన్స్పోర్ట్ కూడా మేము పెట్టుకున్నాము.
ఓకే.
ఒకసారి ఇదైపోతే దీంట్లో వెరైటీస్ మనం పెంచుకోవచ్చు.
So M, L, XL, double XL sizes.
compulsory మీ double XL compulsory 3 pieces తీసుకోవాలి మేడం. ఇప్పుడు ఒక పీస్ తీసుకోవచ్చు 333, కానీ 3 పీసెస్ తీసుకుంటే మీకు వర్కౌట్ అయితే మాకు కూడా అది బిల్స్ ఈజీ ఉంటాయి మాకు.
ఇలా చూడండి, ఇట్లా కొన్ని కాలర్ నెక్, ఇందాక కాలర్ నెక్లో చూసాం కదా, అట్లా కావాలన్నా కూడా ఉన్నాయి. జ్యూట్ కాటన్లో కొన్ని ఉన్నాయి, ఇట్లా స్ట్రైట్ వీవింగ్ లైన్స్ ఇచ్చేసి కొన్ని ఉన్నాయి.
ఇంకా ఏవైనా 3 అయితే తీసుకోవాలండి. 999కి 3 ఆఫర్ కాబట్టి.
ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చేసి ఒకరికి మీడియం, ఒకరు లార్జ్, ఎక్సెల్ అట్లా కూడా తీసుకోవచ్చు. లేకపోతే మీడియం సైజ్లోనే సైజెస్ కలిపి కూడా తీసుకోవచ్చు.
సైజెస్ కలిపి కూడా తీసుకోవచ్చు కదా.
ఒకటే దాంట్లో మూడు కావాలంటే అట్లా కూడా తీసుకోవచ్చు. మనకి ఫ్లెక్సిబుల్ ఉంటాం మనం.
ఓకే. నెక్ దగ్గర చిన్న అంటే థ్రెడ్ వర్క్ కానీ చిన్న చిన్న బటన్స్ కానీ అట్లా ఇచ్చారు, బాగున్నాయి అవి. ఇది జ్యూట్ కాటన్లో వీ నెక్ ఇచ్చారు ఇట్లా. అన్నీ ఉన్నాయండి, రౌండ్ నెక్, వీ నెక్ అట్లా. ఇది చూడండి, ఇది జరీ లైన్స్ అన్నాను కదా, దీనికి వచ్చింది వీవింగ్ థ్రెడ్ లైన్సే, చిన్న చిన్న బటన్స్. ఇది కాలర్ నెక్లో ఇందాక ఒకటి రెడ్లో వచ్చింది మనకి. కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, కొన్ని డిజైన్స్కి కలర్స్ కూడా వచ్చినాయి. చూడండి ఇట్లా. డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వస్తే ఇంకా ఈజీగా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. స్టోర్ Address వచ్చేసి మనకి సికింద్రాబాద్ అండి. సొసైటీ కంచి షాప్ ఉన్నటువంటి లేన్లోనే కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ అయితే ఉంటుంది. సికింద్రాబాద్ మనకి రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ అంటాము, దాని ఆపోజిట్ లేన్లోకి అయితే రావాలి. షాప్కి వస్తే ఫ్యాబ్రిక్స్లో కొత్త డిజైన్స్ వచ్చాయి. అలాగే ఈ కుర్తీస్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశారు. మీకు ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట.
చూడండి, ఈ ప్యాటర్న్కి చూడండి, మొత్తం ఇట్లా పూసలు వచ్చి ఇట్లా మొత్తం నెక్ ప్యాటర్న్స్ కూడా అన్నిటికీ ఒక్కొక్క పీస్కి అన్నిటికీ డిఫరెంట్ ఉంటాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. చిన్న బటన్స్, క్లాత్ అయితే బాగుంది. కొన్నిటికి ఇట్లాగా వీవింగ్ బూటాస్ కూడా వచ్చాయి.
అవునండి.
ఇది వీవింగ్లోనే, ప్రింట్స్ కావు. ఈ కాలర్ నెక్ ప్యాటర్న్లో ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ కలర్ అనుకుంటా. అట్లా కొన్నిట్లో వచ్చాయి, కలర్స్ కూడా వచ్చాయి. ప్రతిదీ ఏదో ఒక వీవింగ్ లైన్ కానీ అట్లా బూటాస్ కానీ అట్లా ఉందండి. మొత్తం ప్లెయిన్ అయితే ఏది లేదు. అన్నీ ఆ క్లాత్లో సెల్ఫ్ వీవింగ్ అయినా సరే ఉన్నాయి. ఇది సెల్ఫ్ వీవింగ్ వచ్చింది దీనికి.
సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలి. దీనికైతే జిఎస్టీ ఉండదు.
జిఎస్టీ ఉండదు. 999 3 పీసెస్ జిఎస్టీ ఏమి ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ ఇప్పుడు కొరియర్ చేయమంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
పే చేయాలి.
మీరు స్టోర్కి వచ్చి తీసుకోవాలంటే మనకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండే.
అదే వైట్లో ఓన్లీ మనం ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే అది 5% జిఎస్టీ.
అవును, మీరు ఒకవేళ 6 పీసెస్ కావాలంటే తీసుకోవచ్చు. 6 పీసెస్ తీసుకుంటే 1998 అవుతుంది. కంపల్సరీ 999 3 పీసెస్ అట్లేం లేదు, మీరు ఎన్నన్నా తీసుకోవచ్చు.
చూడండి ఇట్లా ఇలా చూసారు కదా, ప్రతి డ్రెస్ కూడా డిజైన్ అయితే మారుతూనే ఉంది. ఇలా సో ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇంకా మీరు స్టోర్కి వస్తే అవన్నీ కూడా చూసేసుకోవచ్చు. సో M to XXL వరకు అన్ని సైజెస్లోనే ఉన్నాయి. అండ్ రెగ్యులర్ వేర్కి అట్లా అయితే చాలా బాగుంటాయి. ఇక వీడియో అయితే చూసారు కదండి, ఇంకా చూపించినటువంటి కలెక్షన్ అయితే ఇట్లా చాలా ఉంది. అండ్ డైయింగ్ ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా డిజైన్స్లో అయితే ఉంటుంది అనమాట. ఒకసారి ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు ఆన్లైన్లో అయినా సరే పర్చేస్ చేయండి. ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలి అంటే స్టోర్కి విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.